అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. ఎట్లా చెప్పుతే తీరుతాయో అన్న డ్రైవర్ అన్నా, ఎన్ని బాధల బండిని నడుపుతావో లారీ డ్రైవర్ అన్నా. పొట్టాకూటి కోసము నీవు పట్నం పల్లె తిరుగుతావు, సుట్టము సూపులుండవు నీకు, నిత్యం లారీ నేస్తము నీకు. ఇల్లెల్లిన కాంచి ఇబ్బందులే అన్నా డ్రైవర్ అన్నా, మళ్ళొచ్చిందాకా దిగులే లారీ డ్రైవర్ అన్నా. ఎట్లా చెప్పుతే తీరుతాయో అన్నా డ్రైవర్ అన్నా, ఎన్ని బాధల బండిని నడుపుతావో లారీ డ్రైవర్ అన్నా. అరే చేతుల స్టీరింగ్ పట్టుకుంటే అరే చేతుల పానం పెట్టుకుంటావు, కంటి కునుకు ఒత్తుకుంటావు, ఖాళీ బ్రేకును నమ్ముకుంటావు. బండి బ్రేకులు తప్పినాయా అన్నా డ్రైవర్ అన్నా, నీ నిండు ప్రాణం గల్లంతే లారీ డ్రైవర్ అన్నా. ఎట్లా చెప్పుతే తీరుతాయో అన్నా డ్రైవర్ అన్నా, ఎన్ని బాధల బండిని నడుపుతావో లారీ డ్రైవర్ అన్నా. అయ్యో సూర్యుడు లేనిదే ఎలుగు రాదు, అయ్యో డ్రైవరు లేనిదే యంత్రం నడవదు. ఆ లారీ ఆగితే లోకము ఆగు, స్టీరింగ్ ఆగితే చిత్రము జరుగు. నువ్వు మండుతున్న సూర్యుడివే అన్నా డ్రైవర్ అన్నా, ఎన్ని బాధల నిండుగా నవ్వుతావే లారీ డ్రైవర్ అన్నా. ఎట్లా చెప్పుతే తీరుతాయో అన్నా డ్రైవర్ అన్నా, ఎన్ని బాధల బండిని నడుపుతావో లారీ డ్రైవర్ అన్నా.